నోవాహు. ఎవరు? నోవాహు. తన కుటుంబాన్ని, భార్యను, పిల్లల్ని స్వాధీనపరుచుకున్నాడా లేదా? స్వాధీనపరుచుకున్నాడు. జలప్రలయం రాబోతుందని తెలుసు. తెలిసినటువంటి నోవాహు ఏం చేశాడో తెలుసా? తన పిల్లల్ని వాళ్ళందరినీ కూడా సంరక్షించుకోవటమే కాదు, ప్రజలను రక్షించడానికి కూడా పూనుకున్నాడు. కానీ వాళ్ళు దేవుని మాట వినలేదు. విననందువల్ల వాళ్ళందరూ కూడా జలప్రలయంలో కొట్టుకుపోయారు, మునిగిపోయారు. కానీ కాపాడబడిన ఫ్యామిలీ ఏదైనా ఉందంటే నోవాహు కుటుంబమే. ఎనిమిది మంది రక్షించబడ్డారు వారి కుటుంబం. హల్లెలూయా. ఎందుకంటే దేవుని స్వరం విన్నాడు, రోజు దేవుని స్వరం వింటూ ఉన్నాడు, లోబడుతున్నాడు, దాని ప్రకారం చేస్తున్నాడు. పిల్లలు, కుటుంబం అంతా కష్టపడి ఓడను కట్టారండి. నోవాహు ఒక్కడి వల్ల అయిద్దా? ఒక్కడు చేస్తే ఎంత చాకరీ చేయాలా? కుటుంబం అంతా కలిసి కూడా ఓడను కట్టే ప్రయత్నం చేశారు. ఆ కట్టే ప్రయత్నంలో చాలామంది వచ్చి వ్యతిరేకంగా మాట్లాడారు. ప్రళయం అంట, వస్తదంట, నీళ్ళంట అని ఎగతాళి చేశారు కొంతమంది. ప్రకటిస్తున్నాడు, జలప్రలయం రాబోతుంది, మారండి, ఓడగట్టబోతున్నాను, అందరూ అందులోకి చేరాలి, దేవుని మాట వినండి అంటే లెక్క చేసిన వాళ్ళు లేడు. ఈరోజు కూడా సువార్త ప్రకటిస్తుంటే చాలామంది మాకు తెలుసులేవోయ్, పుట్టిన దగ్గర నుంచి క్రైస్తవులమే, మాకు తెలియదా? కొంతమంది మాకు తెలుసులేవోయ్, మాకెంతమంది లేరు, నేను ఒక్కడే దేవుడా అని చాలామందికి ఎగతాళి ప్రకటించబడుతూ ఉంటే, చాలామంది దేవుణ్ణి అగౌరవపరుస్తూ ఉండేవాళ్ళు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు. కానీ నేను చెప్తున్నా, ఒకానొక దినాన దేవుని రాకడలో ప్రతి ఒక్క మోకాలు కూడా మోకరిల్లి గుండెలు బాదుకునే సమయం వస్తుంది. హల్లెలూయా.